మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గవర్నర్పేట్ ప్రైమ్ లొకేషన్లో ఆంధ్ర హాస్పిటల్స్కి ఆపోజిట్ స్ట్రీట్లో మనకి నూట నలభై తొమ్మిది గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్గా అనేది వచ్చిందండి సో ఇప్పుడు మనకి ఇది ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్గా అనేది వచ్చింది సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గవర్నర్ పేట్ ప్రైమ్ లొకేషన్లో ఆంధ్ర హాస్పిటల్స్కి ఆపోజిట్ స్ట్రీట్లో నూట నలభై తొమ్మిది గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట అండి ఈ రోడ్ నుంచి మనకి సెకండ్ బిట్ అనమాట సో మనకి ఇది నాలుగడుగుల సందు దారిలో నుంచి సెకండ్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఈ బిల్డింగ్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి దీనికి సౌత్ ఫేసింగ్ నడక దారి అయితే ఉందన్నమాట సో మనకి ఈ నాలుగడుగుల సందులో నుంచి మనకి బిల్డింగ్లోకి అయితే ఎంటర్ అవ్వాల్సి వస్తుందండి సో ఈ బిల్డింగ్ అనేది మనకి చాలా ఓల్డ్ బిల్డింగ్ అండి మనకి ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందనమాట సో ఈ బిల్డింగ్ అనేది మనం పడగొట్టుకొని కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాల్సి వస్తుందండి కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత మనకి కనే ఇచ్చుకుంటే మంచి రెంట్స్ అనేవి వస్తాయి చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి అలానే కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట సో ఇక్కడ నుంచి మనకి బీసెంట్ రోడ్డు నక్కల రోడ్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్ అండి సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా వదులుకోకండి ఇక్కడ మనకి సుమారుగా గజం అనేది లక్ష యాభై పైనే ఉందండి అలాంటిది మనకి నూట నలభై తొమ్మిది గజాల అంటే సుమారుగా రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్స్లో సేల్కి వచ్చిందండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి ఆప్షన్ అనేది ప్రైస్ నుంచి స్టార్ట్ ఇద్దండి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు కోటి రెండు లక్షలు కోటి మూడు లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి సో ఎవరు కూడా ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోమాకండి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందనమాట సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామన్నమాట మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి సో ఎవరైతే విజయవాడ సిటీలో మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి అస్సలు మిస్ చేసుకోమాకండి మనకిది హాఫ్ ఆఫ్ రేట్కే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్